Hi my dear students, welcome back to my YouTube channel Murali Konda. ఈరోజు మనం నిర్మాణాత్మక మూల్యాంకనం FA three రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంకి ఈ జనవరిలో జరిగినటువంటి ఈ పరీక్షకి తెలుగు పరీక్ష జవాబులు తొమ్మిదవ తరగతి చూడండి. మొదటగా మనకి అవగాహన ప్రతిస్పందన అనేది నాలుగు మార్కులకి ఇచ్చున్నారు. క్రింది పరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయండి అని ఇచ్చారు కదా. మనం ఆ పద్యాన్ని చదివి జవాబులు అనేవి మనం ఒక్కొక్కటి వరుస క్రమంలో రాసుకుంటే నాలుగు మార్కులు అనేవి వస్తాయి. మొదటి దానికి జవాబు అనేది శ్రీమతి ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ రచయిత్రి, లేదా రెండో దానికి శ్రీమతి ఊటుకూరు లక్ష్మీకాంతమ్మకు ఫర్ ఎడ్వర్డ్ దాస్ అనే లిథువేనియా మహాకవి. తర్వాత మూడోది సర్ ఎడ్వర్డ్ దాస్ అనే లిథువేనియా మహాకవి. నాలుగో దానికి ఈ సర్ ఎడ్వర్డ్ దాస్ అనే లిథువేనియా మహాకవి ఏ ప్రాంతంలో నివసిస్తున్నారు అంటే మనం ప్రశ్న తయారు చేసేది అది ఏ విధంగా అయినా మీరు తయారు చేయొచ్చు. ఇక రెండోది వ్యక్తీకరణ సృజనాత్మకతలో పన్నెండు మార్కులకు ఉంది మనకి. క్రింది ప్రశ్నలకు నాలుగు లేక ఐదు వాక్యాల్లో సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా. రెండో ప్రశ్న వచ్చి తీర్పు పాఠ్యభాగ కవిని గురించి రాయమన్నప్పుడు కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి, కలం కలం పేరు కరుణశ్రీ, కాలం ఇరవైవ శతాబ్దం, తేదీ రాసుకునే పని అయితే నాలుగో తేదీ ఎనిమిదో నెల పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఇరవై ఒకటో తేదీ ఆరో నెల పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఈయన కాలం. జన్మస్థలం గుంటూరు జిల్లా కొప్పర్రు. తల్లిదండ్రులు మహాలక్ష్మమ్మ, పరదేశయ్య. ఈయన రచనలో ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, తెలుగు బాల శతకం వంటివి చిన్నవి. పెద్దవి డెబ్బై ఆరు గ్రంథాలు రాశారు. పుష్ప విలాపం ఇలాంటివి. ఇక యాత్రా రచనా ప్రక్రియ గురించి రాయమన్నారు. దానికి యాత్రికుడు తాను పొందిన యాత్రా అనుభవాలను గ్రంథస్థం చేయడానికి యాత్రా రచన అంటారు. వ్యక్తులను వ్యక్తులు స్వదేశంలో కానీ విదేశంలో కానీ విశిష్టత కలిగిన ప్రదేశాలను దర్శించినప్పుడు అక్కడ విశేషాలను, పొందిన అనుభూతిని, అనుభవాలను వివరిస్తూ వర్ణనాత్మకంగా రాయడమే యాత్రా రచన అని రాయాలి. తర్వాత మనకి చూడండి, ఈ యొక్క క్రింది వాటిలో ఏదైనా ఒక ప్రశ్నకు ఎనిమిది నుండి పది వాక్యాల్లో సమాధానం రాయండి అన్నారు. ఒక్కో దానికి ఎనిమిది మార్కులు. దేవదత్తుడు ఇక్కడ మనకి మొదట నాలుగు మార్కులు, తర్వాత నాలుగు మార్కులు ఎనిమిది, ఇవి ఎనిమిది మార్కులు, పదహారు మార్కులు అవుతుంది ఇంతవరకు. దేవదత్తుడు సిద్ధార్థుడు హంసను పిలిచిన మాట తీరులోని వ్యత్యాసాన్ని, ఫలితాన్ని సొంత మాటల్లో వ్యక్తీకరించండి అన్నప్పుడు జవాబు, దేవదత్తుడు సిద్ధార్థుడు ఇద్దరూ హంసను తెచ్చి రాజ్యసభలో ఉంచుతారు. అప్పుడు న్యాయాధికారి రాజహంసను రత్నపీఠంపై ఉంచుతారు. తర్వాత ఇద్దరిని ఉద్దేశించి ఒకరి తర్వాత ఒకరిని హంసను పిలవమని ఆదేశిస్తారు. అది ఎవరి చేతిలో వాలుతుందో వారికి హంస చెందుతుంది అని చెప్తారు. అప్పుడు మొదటగా దేవదత్తుడు కరుకు చేతులతో గట్టి స్వరంతో భ్రమించిన మనసుతో ఖగమా ఇటురా ఇటురా అని గంభీరంగా పిలుస్తాడు. దేవదత్తుడి రూపాన్ని చూసా, మోసపు చూపులు చూసా, లేక అతడి చేతిలోని విల్లును చూసో మొత్తానికి భయంతో వెనక్కి తగ్గుతుంది. ఆ వెంటనే సిద్ధార్థుడు చెల్లి రావే, మంచి మళ్ళీ రావే, కల్పవల్లి రావే, పాలవెల్లి రావే, జాబిల్లి రావే, హంస తల్లి రావే అంటూ ప్రేమగా పిలిచాడు. గౌతముడి మధుర వాక్కులకు ఆనందంతో రివ్వున హంస వచ్చి అతడి చేతుల్లో వాలింది. అది చూసిన సభ అంతా కూడా జయ జయ ధ్వనులతో మారుమోగింది. ఫలితం ఏంటంటే దీనివల్ల దేవదత్తుడు దయలేకుండా హంసను బాణంతో కొట్టి హింసించాడు. సిద్ధార్థుడు ప్రేమతో హంస మీద కరుణను చూపించి చాలా మృదువుగా దానికి సపర్యలు చేశాడు. అందుకే మానవత్వం కలిగిన సిద్ధార్థుని దగ్గరకే హంస వెళ్ళింది. పైగా దేవదత్తుడు న్యాయాధికారి వద్ద కూడా కరుకు చేతులతో పరుషపు మాటలతో హంసను బెదిరి బెదిరిపోయేలా పిలిచాడు. కానీ సిద్ధార్థుని మాటల్లో చేతల్లో హంస పట్ల జాలి, దయ, ప్రేమ కనిపించాయి. అందుకే కఠినాత్ముడైన దేవదత్తుని దగ్గరకు వెళ్లకుండా హంస సిద్ధార్థుని దగ్గరకు చేరింది. లేదా తీర్పు కథలో మీకు ఎవరి పాత్ర నచ్చింది, ఎందుకు రాయండి అన్నప్పుడు ఈ విధంగా జవాబు రాయాలి. తీర్పు కథలో నాకు గౌతముడి పాత్ర నచ్చింది. గౌతముడు అపార కృపానిధి, పరోపకారశీలి, భూతదయ కలిగినవాడు. ఆకాశంలోని అందమైన రాజహంసల గుంపుని చూసి, ప్రకృతి సౌందర్యాన్ని చూసి మురిసిపోయాడు.
తన్మయత్వంతో పరవశించేవాడు. కానీ దేవదత్తుడిలాగా నిర్దయగా వ్యవహరించలేదు. బాణపు దెబ్బచే నేలకూలిన తన పాదాల చెంత వాలిన హంసను చూసి గౌతముడు మనసు చలించింది. ఆ రాజా హంసను చేతిలోనికి తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని దాని రెక్కలను దువ్వాడు. నీవు సవరించి పాద చెక్కిళ్ళు సరిదిద్ది శరీరాన్ని తడిమి ప్రేమగా మాట్లాడాడు. దాని దిగులును భయాన్ని పోగొట్టాడు. ఈ హంస నాదే అంటూ వాదించిన సోదరుడు దేవదత్తుని గట్టిగా మందలించాడు. దేవదత్తుడి క్రూరత్వాన్ని నిందించాడు. గౌతముడికి ప్రకృతి పట్ల, ప్రకృతిలోని ప్రాణుల పట్ల ఎంతో ఆసక్తి ఉందని అర్థమైంది. ఇక న్యాయాధికారి దగ్గరకు వెళ్ళినప్పుడు హంసను గురించి వివరించి న్యాయం చేయమని కోరాడు. అప్పుడు మొదటగా దేవదత్తుడు కరుకు చేతులతో గట్టి స్వరంతో భ్రమించిన మనసుతో ఖగమా ఇటురా ఇటురా అని గంభీరంగా పిలుస్తాడు. కానీ సిద్ధార్థుడు చెల్లి రావే, మంచి మళ్ళీ రావే, కల్పవల్లి రావే, పాలవెల్లి రావే, జాబిల్లి రావే, హంస తల్లి రావే అంటూ ప్రేమగా పిలిచాడు. గౌతముడు మధుర వాక్కులకు ఆనందంగా రివ్వున హంస వచ్చి అతడి చేతిలో వాలింది. అది చూసి సభంతా జయ జయ ధ్వనులతో మారుమోగాయి. ఒక పక్షి ప్రాణం కాపాడడం కోసం రాజకుమారుడు రాజ్యసభకు వెళ్ళి న్యాయం చేయమని అడగడం నాకెంతగానో నచ్చింది. ఒక రాజు కత్తి పట్టేది అందరినీ రక్షించడం కోసమే కానీ మూగజీవుల ప్రాణాలను తీయడానికి కాదని గౌతముడు దేవదత్తు దేవదత్తునితో చెప్పడం కూడా గౌతముడి పాత్ర నాకు నచ్చడానికి కారణం. ఇలా జవాబు రాయాలి. ఇక నాలుగు మార్కులకి ఇంతవరకు మనం పదహారు మార్కులు చెప్పుకున్నాం. చివరిగా నాలుగు మార్కులకి భాషాంశాలు. సరైన జవాబును ఒక్క మార్కు. సరైన జవాబు ఎవరైతే రాస్తారో వాళ్ళకి అధిరోహించు అర్థం రాయమంటే ఎక్కు, అధిరోహించటం అంటే ఎక్కటం. మనం పర్వతాలను అధిరోహించారు అని చదువుతుంటాం కదా, అది. ఖగము అంటే పక్షి, బాణము నానార్థాలు. ఇక మహాకవులు అంటే దీనికి విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయమన్నారు. గొప్పవారైన కవులు, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక ఎనిమిదవది వచ్చేసి కందుకూరి వీరేశలింగం గారు రాజశేఖర చరిత్ర రాజశేఖర చరిత్ర నవలను రాశారు. ఇలా ఇలా మనం కర్తరి వాక్యంగా మార్చి రాయటం అనమాట కర్మని వాక్యాన్ని. ఇది ఫ్రెండ్స్ స్టూడెంట్స్ జవాబులు అనేవి తొమ్మిదవ తరగతికి మీ ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయండి. మీరు విన్నారు కదా, thank you. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ మీకు అన్ని పాఠ్యాంశాలు అనేవి ఉంచుతూ ఉంటాను. Thank you. Me Murali.